హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ association వారి ముఖ్య గమనిక అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్ DR బకాయిలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా రాష్ట్రంలోని గౌరవనీయ పెన్షనర్లందరికీ మరియు కుటుంబ పెన్షనర్లందరికీ నమస్కారం. మనందరికీ తెలిసినట్లుగా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి 2018 మరియు 2019 సంవత్సరాలకు చెందిన పెండింగ్ డిఏ బకాయిలు, అలాగే పెన్షనర్లకు సంబంధించిన DR బకాయిలు సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 14వ తేదీన మెజారిటీ మంది సభ్యుల ఖాతాల్లో ఈ నగదు అనేది జమ అయిందండి. అయితే ఇంకా కొంతమందికి బకాయిలు అందలేదని అంటే association వారి దృష్టికి అయితే వచ్చింది. అయితే దీనిపై మా association నిరంతరం కృషి చేస్తుంది. ఆ వివరాల కింద తెలుసుకుందాం. బకాయిలు అసలు ఇంకా ఎందుకు రాలేదు అంటే ప్రధానంగా కొన్ని సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కొంతమందికి ఆలస్యం అవుతుందండి. ముఖ్యంగా హెడ్ ఆఫ్ అకౌంట్లు మారిన ఉద్యోగులకి పెన్షన్ సాఫ్ట్వేర్లో అప్డేట్ రాకపోవడం, ఇక ఇతర శాఖలలో విలీనమైన ఉద్యోగుల డేటా సర్దుబాటులో ఉన్న ఇబ్బందులు, అలాగే మున్సిపల్ టీచర్లకు సంబంధించి ప్రత్యేక సాంకేతిక ప్రక్రియ పెండింగ్లో ఉండటం, సర్వీస్ పెన్షనర్ మరణించిన సందర్భంలో వారి వారసులకి లేదా ఫ్యామిలీ పెన్షనర్లకి మంజూరు చేసే ప్రక్రియలో ఉన్న జాప్యం, అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు లేదా సిఎఫ్ఎంఎస్ ఐడీలలో ఉన్న చిన్నపాటి పొరపాట్ల వల్ల అమౌంట్ అయితే క్రెడిట్ కావడం లేదండి. అయితే association చేపడుతున్న చర్యలు గత వారం రోజులుగా మన రాష్ట్ర నాయకత్వం విరాళం లేకుండా అయితే పనిచేస్తుందని, పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఆర్థిక శాఖ మరియు సంబంధిత అధికారులతో నిరంతరం చర్చలు జరుపుతూనే ఉన్నామని, ప్రతి జిల్లా ట్రెజరీ కార్యాలయంలో ఉన్న సాంకేతిక సమస్యలను పరిష్కరించేందుకు ప్రతిరోజు ఫాలో అప్ కూడా చేస్తున్నామని, అవసరమైతే రాష్ట్ర జేఏసీ సహాయ సహకారాలు కూడా తీసుకుని ఎవరికీ అన్యాయం జరగకుండా అడుగులు వేస్తున్నామని వారు తెలియజేస్తున్నారండి. పెన్షనర్లకు మా విన్నపమని, ఈ పైన పేర్కొన్న కారణాల చేతైనా ఏ కారణం చేతైనా మీకు ఇంకా అరియర్స్ రాకపోతే దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందకండి. మీ సమస్యను వెంటనే మీ జిల్లా అధ్యక్ష కార్యదర్శుల దృష్టికి తీసుకువెళ్ళండి. మేము మీ ప్రతినిధులుగా మీ సమస్యను రాష్ట్ర నాయకత్వం ద్వారా ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్ళి పరిష్కరించే బాధ్యత తీసుకుంటాము. ఓపికతో ఉండండి, అందరికీ న్యాయం జరుగుతుంది. పెన్షనర్ల సంక్షేమమే మా ధ్యేయం. ధన్యవాదాలతో మీ జి ప్రభుదాస్, రాష్ట్ర సెక్రటరీ జనరల్, డి వెంకటేశ్వర్లు రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం ఆంధ్రప్రదేశ్ అయితే ఈ విధంగా పెన్షన్లకు ధైర్యం చెబుతుందండి. ఖచ్చితంగా ఈ యొక్క విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని మీకు ఇంకా ఎవరికైనా అరియర్లు జమ కాకపోతే తప్పకుండా కార్యదర్శుల దృష్టికి అయితే తీసుకువెళ్ళండి. వారే ఈ సమస్యను అయితే పరిష్కరిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.